పురుగులు వచ్చినాయంట.
తింటారా ఇప్పుడు?
ఒక రోజేమో ఐరన్ పీసులు, చిన్న చిన్న ఐరన్ ముక్కలు వచ్చినాయంట సార్ ఒక రోజు, ఆ రాళ్ళు వచ్చినాయంట ఒక రోజు. ఇట్లా డైలీ సార్. ఇది చూడండి సార్, అసలు బాయిల్ అయిందా సార్? ఎంత గింజలు గింజలు ఉంది. రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు?
నిన్న ఒక అమ్మాయి కూడా
పాప ప్లేట్ల నుండి తీసుకొచ్చాను సార్. పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు, చెప్తే ఏమవుతుందో. 3 డేస్ ఫుడ్ తినలేదంట సార్. ఈ ఫుడ్ ఇలా ఉండడం వల్ల రాళ్ళు
ఆ కింద పడిందంట ఆమె. నిన్న సాయంత్రం అంబులెన్స్ కూడా వచ్చిందంట సార్ స్కూల్కి. అంబులెన్స్ వచ్చి
12 o'clock ambulance వచ్చి తీసుకెళ్ళిందంట. లీక్ అవుతుంది బట్టలు వాష్ చేసుకోక. ఆ బట్టలు నేను రిటర్న్ తీసుకెళ్తున్నా, మళ్ళీ బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్. నేను హైదరాబాద్ నుండి వచ్చాను సార్. ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్. వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ వాష్రూమ్ వస్తుంది అని చెప్పంటే, నాన్న వాటర్ లేకపోతే ఎట్లా వెళ్తావు నాన్న అని చేసి బాధ అనిపించేసింది సార్. ఏడ్ చేసిన మా పాపను పట్టేసుకొని.
ఇప్పుడు మేడం మీరు అడిగిరా ప్రిన్సిపాల్ని?
అడిగినాం సార్, 2 టైమ్స్ అడిగాను. నేను వచ్చినప్పుడు ఒకసారి అడిగాను, మా హస్బెండ్ వచ్చినప్పుడు ఒకసారి అడిగారు.